ఫ్రెండ్స్, మేము ఎందుకు రావాల్సి వచ్చింది ఊరు బయటికి, పచ్చని యాప చెట్టు కింద ఎందుకు కూర్చోవాల్సి వచ్చిందంటే, చెప్పాం కదా ఇంట్లో వర్క్ జరుగుతుంది. ఆ లిక్విడ్ వాసన దెబ్బకి ఆ టైల్స్కి పోస్తున్నారు, మధ్యలో గాళ్ళు పెట్టి బాత్రూంలో, లోపల బాత్రూంలో పోసారు, బయట పంచలో కూడా పోస్తున్నారు, అంటే పోర్టుకోలో. ఆ వాసన దెబ్బకి మా ఆవిడకైతే శ్వాస ఆడటంలో భలే ఆయాసంతో భలే ఇబ్బంది పడుతుంది. ఆ ట్యాబ్లెట్ పీల్చినా ఏది పీల్చినా ఆమెకు ఆయాసం ఆక్క ఆమె అసహనాన్ని తట్టుకోలేక ఇక ఇంట్లో పని అయిపోయింది. ఇంట్లో బాత్రూంలో అయితే పెట్టేశారు వాళ్ళు, బయట పంచలో పెడుతున్నారు. ఇంకా స్మెల్ ఎక్కువ వస్తుంది. ఎగ్జిస్ట్ ఫ్యాన్ బిగించి ఇంట్లో ఆ ఫ్యాన్ వేసేసి ఆవిరంతా ఆ వాసన అంతా బయటకు పోవడానికి ఇట్లా వచ్చాం. అదే ఈ ఎక్స్ప్రెస్ హైవే పక్కనే, ఎక్స్ప్రెస్ హైవే దగ్గరలోనే ఉంటుంది. ఇటు పక్క కలకడల రోడ్డు, ఈ రోడ్డు ఇక్కడ వచ్చి ఇక్కడ చెట్టు కింద కూర్చున్నామండి. ఏం చేద్దాం, ఇప్పుడు కొంచెం ఆమెకు ఆ శ్వాస ఆయాసం అనేది కొంచెం తగ్గింది, అందుకు రావాల్సి వచ్చింది బయటికి. చూడండి యాప చెట్లు, పచ్చని పొలాలు, కాస్త అన్నంగా తెచ్చుకుని తింటే, మేమైతే వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం, నీళ్ళు కూడా అయిపోయినాయి.
అన్నం తెచ్చుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ
కాస్త అన్నం తెచ్చుకొని మధ్యాహ్నం 2 గంటల దాకా 3 గంటల దాకా ఉంటే అదంతా ఆరిపోయిద్ది. అప్పుడు వెళ్తే సరిపోయిద్ది ఇంటికి. ఇంక వెళ్తే అయిపోయిద్ది ఆ పని, ఇంటి పని. రేపు మర్చిపోయి మా ఇంటి పక్కన వాళ్ళు తాళం వేశారు, రేపు మళ్ళీ వాళ్ళ ఇంట్లో పని ఉంది. ఇట్లా చూడండి, మనకి పొలాలు కానీ ఉన్నా లేకపోయినా మనం అమ్ముకున్నా కానీ ఈ పొలాలతో ఉన్న అనుబంధం మనకు పోదు కాబట్టి ఇక యాప చెట్టు కింద చల్లగా కూర్చున్నాం. ఇక్కడ కానీ అన్నం తెచ్చుకొని కానీ తిని కాసేపు పనుకుని నిద్రపోగలిగితే ఇంతకన్నా ఏమైనా స్వచ్ఛమైన గాలి. ఆమె దెబ్బకు తగ్గింది ఆయాసం. కంది పొలాలన్నీ పంట అంతా కోసారు. ఇంకా 2-3 పొలాలు ఉన్నాయి ఇక్కడ కోసాయి. ఇంకా మన వెనక ఉంది ఇంకా కంది, ఇది ఇంకా కొయ్యలేదు ఇల్లు, మరి ఎందుకో కొయ్యలే ఇంకా. చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది కదా, నిశ్శబ్దంగా, ఇంకేం ఏ శబ్దాలు వినరావు. ఈ గాలి శబ్దం తప్పనిచ్చి మిగతా శబ్దం. అటు పక్క ఎక్స్ప్రెస్ హైవే వర్క్ జరుగుతుంది, అటు శబ్దం కనపడుతుంది, ఆ బండ్లు పోయే శబ్దం. దాని దగ్గరలోనే ఇది కూర్చున్నాం, ప్రశాంతంగా ఉందండి. ఏం చేద్దాం, తప్పదు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం తప్పించుకోలేని కొన్ని ఉంటాయి, తప్పించుకునే కొన్ని ఉంటాయి. మా ఆవిడైతే నిన్నటి నుంచి ఆ మొహం నల్లంగా పెట్టుకొని ఆపించమంటే ఎక్కడ ఆపుతారు, ఓనర్లు మాట్లాడుకుంటారా, ఆపుతారా? మనకు ఆరోగ్యం బాగలేదని చెప్పి వాళ్ళ పనులు ఆపుకుంటారు.
అదే చెప్పేది.
మనకు ఆరోగ్యం బాగలేదని వాళ్ళ పనులు ఆపుకోరు కదా.
ఆపరేషన్ చేయించుకొని బెడ్ మీద ఉన్నప్పుడు కూడా పెయింట్లు వేపిస్తానంటాడు.
ఆయన పెయింట్ వేయించను అన్నాళ్ళే,
అంటే ఇప్పుడు అంటాడు, మొన్న కూడా ఇబ్బంది పెట్టాను నడిపెట్టాడు. రేపైనా అంతే, ఆపరేషన్ రావాల్సిందే.
అందుకని ఇట్లా రావాల్సి వచ్చింది. ఇంకా తట్టుకోలేక ఇంటికాడ ఆ స్మెల్ ఆమెకి ఇట్లా ఆమె బాధ చూడలేక ఇంక నేను నిన్న ఇవాళ పని అయితే మానుకున్నాను.
చెబుతున్నాగా.
ఇట్లా ఇట్లా రావాల్సి వచ్చింది. చూడండి యాప చెట్లు ఎట్లా ఉందో, యాప చెట్టు నీడ, యాప చెట్టు కింద కూర్చున్నాం చల్లగా. ఆ రోడ్ల వెంబడి చెట్లన్నీ కొట్టేశారు, ఈ రోడ్డు పక్కన ఇది. ఇక్కడ కానీ కొంచెం అన్నం కానీ తెచ్చుకొని తినగలిగినట్టే ఈ పొలాల మధ్యలో హ్యాపీగా ఉంటుంది. ఎండ బాగా కాస్తేనే యాప చెట్టు చల్లని తల్లి, యాప చెట్లు ఉన్నాయి కాబట్టి బాగుండయి.
ఇదండి ఇందుకు రావాల్సి వచ్చింది బయటికి ఎర్రటి ఎండలో. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేస్తాం. దీనికి మళ్ళీ కామెంట్లు పెడతారేమో, <laughs> చెట్ల శాలలోకి పోయి కూర్చున్నారు ఇదని. తట్టుకోలేక, ఆయాసం తట్టుకోలేక రావాల్సి వచ్చింది బయటికి.
ప్రాణం బాగా
ఇంకా ఆమెకు ఆయాసం బాగా ఎక్కువైపోయింది. అప్పటికి ట్యాబ్లెట్ పొద్దున సాయంత్రం 2 పూటలు పీలుస్తుంది. దగ్గుటానికి తెచ్చాను, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగలే,
ఏడకొచ్చా బాగానే ఉంది.
ఇంకా లైట్గా ఉంది ఆయాసం.
నేనేంటంటే ఎంత టాబ్లెట్లు అన్నీ ఆ దుమ్ము, ఆ దగ్గు, ఆయాసం, ఇంట్లో అంత పొగ అంత ఇది పెట్టినప్పుడు రాకుండా ఎట్టుంటుంది చెప్పండి. రేపు ఆపరేషన్ చేయించుకున్నప్పుడైనా ఇబ్బంది పెడతారో నా భయం. అందుకని నేను చేయించుకోను, ఆపరేషన్ చేయించుకోను. నాకు వద్దయ్యా, నేను చేయించుకొని చెప్తున్నా,
ఆపరేషన్ చేసుకోకపోతే ఇల్లు మారి చేసుకోవాలి, ఇంకేం చేద్దాం.
చేయించుకోను. ఎందుకంటే రేపు నాకు ఇప్పుడు
మళ్ళీ రంగులు అంటారని అదొక భయం. నన్ను అడిగా ఏమన్నాడు మళ్ళీ అంటాడు, కానీ మళ్ళీ ఎవరైనా చెప్పారు ఎన్ని చేయించారు కదా, మళ్ళీ రంగులు వేపిస్తే అదొక ఇబ్బంది.
అమ్మో అంటే మన బాధ మనది.
ఆ స్మెల్స్ పడవు మాకు.
ఆయన ఇల్లు ఆయనకు ఓకే, నా ఆయన ఇంటిని శుభ్రం చేయించుకోవడం ఓకే, కరెక్టే, కాదంటలా.
నిన్న అడిగాం, సార్ మళ్ళీ రంగులు వేపిస్తారేమో మేము తట్టుకోలేకపోతున్నాం సార్ అని.
ఆ ఒక్కరి ఇంట్లో ఎక్కడ సర్దుకోవాలా?
చేపిస్తున్నా అన్నాడు, అంటాడు మళ్ళీ ఎవరైనా చెప్తే చేపిస్తాడు. అందుకనే ప్రస్తుతానికైతే ఇంక మనం తప్పదు కాబట్టి ఉంటున్నాము. ఇది ఇందుకు ఇల్లు వదిలిపెట్టి రావాల్సి వచ్చింది బయటికి. ఇంట్లో పని అయిపోయింది, బయట చేస్తున్నారు వాళ్ళు, అందుకు ఇల్లు వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. <laughs> కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పించుకోవాలని కర్మ అంటారు.
ఎవరైనా సరే ఇళ్లలో రెంటుకుండే వాళ్ళ విషయం.
కర్మని ఎవరైనా అంతేలే,
ఆహా, నేను అనేది అది కాదయ్యా, వాళ్ళని ఒక మాట కనుక్కొని వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి అయిపోయిన తర్వాత చేపించుకోమని చెప్తున్నా.
వాళ్ళు అట్లా ఆగర్లే, వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడు చేపిస్తారు. ఎవరి పైన వాళ్ళది, ఎవరి ఆనందం వాళ్ళది, ఒకరి బాధ ఇంకొకరికి ఏం అవసరం. కానీ ఇలా ఉంటుంది. కర్మననేది తప్పించుకోలేము, మన కర్మ ఇది. ఒకరిని నిందించడం, ఒకరిని మనం ఎవరిని ఏమనకూడదు, కానీ ఇది మన కర్మ. మనం ఇలా అనుభవించాల్సింది ఉంది కాబట్టి అనుభవిస్తున్నాం, తప్పదు. ఈ కర్మ అయితే ఇంకా మార్చి 29కి అర్ధాష్టమి శని వెళ్ళిపోయింది. అప్పటికన్నా ఆ శనిదేవుని శాంతించి వరాలు ఇచ్చిపోతాడో చూద్దాం. అప్పుడు దాకా చూడండి ఏం కర్మ పని మానుకొని వచ్చి ఇక్కడ వచ్చి కూర్చున్నాం. నిన్న పని లేదు, ఇవాళ పని లేదు. ముందు
పొలాల్లో చెట్లకు యాప చెట్టు కింద కూర్చోవాల్సి వచ్చింది.
యాప చెట్టు కింద ఇల్లు వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. ఇళ్లల్లో ఎండలకు పని చేపిస్తుంటే ఆ లిక్విడ్ వాసనలు దెబ్బకి తట్టుకోలేము, ఆయాసాలు ఉండేవాళ్ళు.
అది పొగ అంతా ఒక పొగ లాంటి పౌడర్, అది సన్నటి ఆ దుమ్మేంది,
అదంతా పౌడర్, దుమ్ము అదంతా కట్ చేసి గిర్రని కట్ చేస్తారు కదా కింద పాలిసరాలు గాలి పెట్టి పెట్టి ఆ పేస్ట్ పెట్టేటప్పుడు మనకి ఆ లిక్విడ్ పెట్టేటప్పుడు అది ఒక రకమైన వాసన, దెబ్బకు ఆయాసం వస్తుంది అనమాట ఎవరికైనా కానీ.
అది కూడా వాసన, అసలు ఆ వాసన
అది ట్రబుల్ ఎక్కువ డస్ట్.
అంటే మామూలు వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది, బాగలేని వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఇదండి పరిస్థితి. ఆమెకు ఆరోగ్యం బాగలేదు. పోయిన సంవత్సరం మే నెలలో చూపించేటిన దగ్గు తగ్గకపోతే ఆ డాక్టర్ ఏమన్నా అంటే ఈ వాసనలు, లిక్విడ్ వాసనలు కానీ, ఇంకేంది సర్ఫ్ వాసన కానీ, బ్లీచింగ్ పౌడర్ వాసన కానీ, పర్ఫ్యూమ్ వాసన కానీ పడదు, తాలింపులు అన్నారు.
<coughs> పర్ఫ్యూమ్ వాసన, తాలింపుల వాసన.
నిన్నంతా అందుకని ఇంట్లో అన్నం కూడా వండలేదు, బయట తెచ్చుకున్నాం. ఈరోజు పొద్దునే వండుకుంది, ఇంక ఇప్పుడు పోయి తినాలి. అంటే ఇంక ఇప్పుడు బయట పంచలు పెట్టేసి కొంచెం ఆరిపోతే ఆ వాసన కొంచెం తగ్గిద్దని ఇటు పడి వచ్చాం. ఆ దుమ్ము అంతా ఇంకా చిమ్ముకోవాలి. ఇంటి నిండా పేర్చేసి ఉన్నాం సామాన్ అంతా.
ఆ ఇంట్లో అదే ఆ వీడియో కూడా ఉంది, వెనక పెడతాం.
ఆ వీడియో తర్వాత పెడతాము.
ఆ వీడియో ఇంట్లో ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది, పెయింట్లు వేసేటప్పుడు అది అవి వేసేటప్పుడు ఎలా.
ముందు ఈ వీడియో చూడండి. ఇట్లా బయటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది మనకి. ఏం చేద్దాం, తప్పించుకోలేని పోలేము ఒక్కోసారి. నిన్న ఇవాళ ఇంట్లో పని, ఈ రోజు పంచలో బయట ఇంట్లో పని అయిపోయింది, బాత్రూంలో పెట్టేసి బయట పంచలో పెడుతున్నా కాబట్టి ఇంకా వచ్చేసాం తాళం వేసుకొని. ఇలా ఉంటుందండి పరిస్థితి.
అది తొక్కకూడదు కదా కాసేపు.
అది కాసేపు తొక్కకూడదు పంచలో, కొంచెం ఆరేదాకా ఇటు కూర్చొని పోదామని వచ్చాం. ఇంకా ఏడకు పోతాం మనం, ఏడకు పోలేం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవి మా అవస్థలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye.